జగన్ దగ్గర మెప్పు పొందేందుకు కొందరు వైసీపీ నేతలు పులివెందుల్లో గొడవలు సృష్టిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ b tech Ravi అన్నారు. ఓటమి పాలవుతామన్న భయంతోనే వైసీపీ ఈ తరహా విధానం అవలంబిస్తోందని ఆరోపించారు. కుప్పం ఫార్ములా పులివెందుల్లో తీసుకురావాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి లేదని b tech Ravi అన్నారు. బ్యాలెట్ను నమ్ముకున్నామని రెండు రోజులుగా జరుగుతున్న గొడవల్లో పులివెందుల మండలానికి చెందిన ఏ ఒక్కరికైనా ఇబ్బంది కలిగిందా అంటూ ప్రశ్నిస్తున్న పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవితో మా కడప ప్రతినిధి Vanam Sharma face to face ఇప్పుడు చూద్దాం.
టీసీ ఉప ఎన్నిక ఉద్రిక్తమైన పరిస్థితుల్లో టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధంతో కాకుండా ఇవాళ రక్తసిక్తమైన పరిస్థితి, ఎన్నికల్లో హింసనే జరిగింది. మొత్తానికి పులివెందుల ఎన్నిక ఉద్రిక్తమైన నేపథ్యంలో ఈ పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ b tech Ravi మనతో ఉన్నాను. సార్ చెప్పండి, పులివెందుల ఎన్నికల్లో గతంలో లాగా ఎన్నికల హింస జరగడం అనేది సమాజం అంతా చూస్తుంది, దీన్ని మీరు ఏమంటారు?
అసలు ఇక్కడ ఎన్నికల హింస జరిగేది బయట మండలాల బయట మండలాల నుంచి వచ్చి అవినాష్ రెడ్డి గారి దగ్గరనో జగన్ రెడ్డి దగ్గరనో ఊరికి షోపుటప్ చేసి మా ప్రాపకం పొందాలని చేసిన వాళ్ళ ఆకతాయిల పనే. పులివెందుల మండలంలో ఇక్కడ ఉండే ఓటర్స్ కానీ ప్రజలు కానీ నాయకులు కానీ ఎవరినన్నా ఏమన్నా ఇబ్బంది జరిగిందేమో అడగండి. ఎక్కడ అంతా ప్రశాంతంగా ఉంది, బాగుంది. ఈ బయట మండలాల నుంచి వచ్చిన ఇప్పుడు వేలుపుల రాము కావచ్చు, సైదాపురం చంటి కావచ్చు, ఇతను తొండూరు మండలం, అతను వేమన, ఈ బయట వ్యక్తులు వచ్చి ఈ డిస్టర్బెన్స్ కారణం తప్ప ఇక్కడ ఏం గతం ఇప్పుడు నిన్న కూడా ఒకటి జరిగింది. అంతా కూడా ర్యాలీగా మొత్తం నాయకులంతా పోయి ఏదో ధర్నా చేశారు. ధర్నా కూడా చేయని ఆ టైంలో ధర్నా చేశారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రోడ్డు నుంచి పోతా we want justice అని వైఎస్ కుటుంబీకులు అరుచుకుంటా పోతున్నారు. ముప్పై ఐదేళ్ళు నలభై ఐదేళ్ళు ఈ ప్రాంతంలో ఇంజస్టిస్ చేసింది వాళ్ళు. అలాంటిది ఈ రోజు మొట్టమొదటిసారిగా we want justice అనుకుంటా పోతున్నారు. అంటే వా గతంలో ఏం జరిగి కర్మ సిద్ధాంతం ఉంటుంది, గతంలో ఏం జరిగింది ఇది అసలు వాళ్ళు ఒక ఓడిపోతామేమో ఎలక్షన్ జరిగితే దీనికి ఎట్ట కౌంటర్ చేసుకోవాలి మేమని ముందు నుంచి గ్రౌండ్ ప్రిపరేషన్లో భాగంగా ఇది చేసినారు తప్ప నిజంగా మిమ్మల్ని కూడా సూటిగా ఒకటే నేను అడుగుతాను, ఛాలెంజ్ అనుకోండి ఇది. పులివెందుల మండలంలోని ప్రజలను కానీ ఓటర్ను కానీ నాయకులు కానీ పోలీసు వాళ్ళు కానీ మేము కానీ ఏదన్నా ఇబ్బంది పెట్టింటే ఏదన్నా వాళ్ళకు అక్రమ కేసులు పెట్టింటే మీరు ఒక్కటి చూపిండి, మేము ఈ క్షణమే ఎలక్షన్ నుంచి కూడా నేను తప్పుకుంటా అని చెప్తున్నాను.
కుప్పం తరహా ఫార్ములా ఇక్కడ టీడీపీ ప్రయోగిస్తుంది, అది వాస్తవం అంటారా?
కుప్పం తరహా ఫార్ములా ఏం చేసినారు? వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని కుప్పం మున్సిపాలిటీ కూడా కొట్టినారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఏమైంది, యాభై వేలు మెజార్టీ వచ్చింది. అట్లాంటి చీప్ ట్రిక్స్ మేము ఎందుకు, ఇంకా ఇందాక కూడా ఎవరో ఉన్నారు ఆ రోజు ఏందో పోలింగ్ రోజు ఏదో చేస్తాం, అలాంటి గెలుపు మాకు అవసరం లేదు. ఇప్పుడు మేము అనుకుంటే ఒకవేళ నిజంగా ఏదన్నా అంటే చేయొచ్చేమో, నాకు తెలియదు, నాకు ఆలోచన కూడా లేదు. కానీ అలాంటి గెలుపు వాళ్ళు కుప్పం తరహాలో గెలిచిన గెలుపు లాంటి గెలుపు నాకు అవసరం లేదు.
ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారికి అస్సలు అవసరం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు మన్నన పొంది మేము చేసిన పనులు, చేయబోయే పనులు చెప్పి ఇక్కడ ప్రజల మనసులు గెలుచుకొని బ్యాలెట్ పద్ధతిలో గెలిచాలనేది మా ఆకాంక్ష.
పులివెందులో జరుగుతున్నట్టు ఈ రెండు మూడు ఘటనలు చూస్తే పన్నెండవ తారీఖు జరిగే ఎన్నికల పోలింగ్ రోజు ప్రజలు స్వేచ్ఛగా వచ్చి ఓటేసే పరిస్థితి ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే మేము ఇంతవరకు పులివెందుల మండల ప్రజల జోలికే వెళ్ళలేదు ఎవరే కానీ. ఇక్కడ జరిగినదంతా అవుట్ సైడ్కి సంబంధించింది, వాళ్ళకి ఆ ఫీలింగ్ లేదు, అది లేదు, ప్రజలు చూసుకోరు. నైంటీ పర్సెంట్ అవుతుంది నేను చెప్తున్నా.
చివరిగా ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలకు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇది ఒక మంచి అద్భుతమైన అవకాశం పులివెందుల మండల ప్రజలకు. చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడినా మీకు ఏ ఏ అయితే సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నాయో అవన్నీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మీ మండలాన్ని చాలా అత్యద్భుతంగా తీర్చిదిద్దే మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి, మాకు సహకరించి మమ్మల్ని ఆదరించండి. మిమ్మల్ని మా మమ్మల్ని గెలిపించినందుకు మీ మండలంలో ఉండే సమస్యలన్నీ తీర్చి ఒక ఒక మంచి మండలంగా తీర్చిదిద్దే మంచి అవకాశం వచ్చింది కాబట్టి దీన్ని తప్పకుండా మీరు మమ్మల్ని వాడుకోండి అనే చెప్తున్నాం.
ఇది పులివెందుల ఉప ఎన్నికల్లో ప్రజలు టీడీపీకి ఓటేస్తే తాము తప్పకుండా పులివెందుల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. కెమెరా పర్సన్తో శర్మ, UTV, Pulivendula. Pulivendula.
So ZPTC ఉప ఎన్నిక పులివెందుల్లో జరగనున్న జెడ్పీ ఈ నెల పన్నెండున కూడా పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరగనుంది. దానికి గాను ఆల్రెడీ వైసీపీ కూటమి ప్రభుత్వం వాళ్ళకు గాను ప్రచారాన్ని మొదలుపెట్టాయి. ప్రచారాన్ని మొదలుపెట్టిన తరువాత అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అంటే దాడులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. వైసీపీ టీడీపీల మధ్య దాడులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అయితే ఆ నేపథ్యంలోనే ఇప్పుడు బీటెక్ రవితో ఫేస్ టు ఫేస్ మాట్లాడటం జరిగింది. అంటే టీడీపీ తరపున కూడా b tech Ravi వైఫ్ లతారెడ్డి తానే ఇప్పుడు ఆ ఎన్నికల్లో కూడా జెడ్పీటీసీ ఎన్నికల్లో తను ఇప్పుడు తను పాల్గొంటూ ఉంది, తనే అభ్యర్థిగా నుంచొని ఉన్నారు. సో అందుకని చెప్పి ఇప్పుడు b tech Ravi కూడా మాట్లాడుతూ కూడా ఇప్పటి వరకు అంటే పులివెన్ ఆ మండలంలో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ కాకుండా ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా ఇప్పటి ఇప్పటికే నేను సీఎం చంద్రబాబు నాయుడుతో మాట్లాడాను. ఈ అవకాశాన్ని కనుక సద్వినియోగపరుచుకుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకోవచ్చు అన్నట్లుగా కూడా ఇప్పుడు b tech Ravi మాట్లాడటం జరిగింది. మరోవైపు ఇప్పటికే కూడా పులివెందుల ఉప ఎన్నిక మీద చాలా ఆసక్తి నెలకొని ఉంది. జెడ్పీటీసీ ఉప ఎన్నిక మీద ఆసక్తి నెలకొని ఉంది. ఇక్కడ పదవీ కాలం తొమ్మిది నెలలే, అంటే ఇంకా తొమ్మిది నెలల పదవీ కాలమే జెడ్పీటీసీ ఎంపిక అయిన తర్వాత మిగిలి ఉంది. అయినప్పటికీ కూడా పులివెందుల బలాబలాల్ని ప్రదర్శించుకోవటానికి ఒక వేదిక అయిందని చెప్పి కూడా అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. మరోవైపు ఈ ఎన్నికల్లో ఎవరు గెలవనున్నారు అనేది కూడా చాలా ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం, కడప నియోజకవర్గం. ఇక్కడే ఒంటిమిట్టకి పులివెందులకి రెండు ప్రాంతాలకు కూడా ఎన్నిక జరుగుతుంది. అయితే పులివెందులలో ఇప్పుడు అధికారం, ఇప్పుడు ఎమ్మెల్యేగా అధికారంలో ఉంది వైసీపీ కాబట్టి, అక్కడ ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే కాబట్టి పులివెందుల్లో ఇప్పుడు ఎవరు గెలవనున్నారు? సొంత నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో టీడీపీ పాగా వేయనుందా, టీడీపీ ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక గెలుచుకోనుందా అనేది కూడా ఎక్కువ ఆసక్తిగా మారింది. మరోవైపు ఎలాగైనా సరే ఈ ఎన్నికల్లో గెలిచి తీరాలి అని చెప్పి ఇటు టీ టీడీపీ పట్టుబడుతుంది, మరోవైపు వైసీపీ కూడా పట్టుబడుతూ ఉంది. వీటన్నిటి నేపథ్యంలో కూడా పులివెందుల ఉప ఎన్నిక, జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దీని మీదే పరిణామాలు గత రెండు రోజులుగా కూడా ప్రచారం మొదలైన రెండు రోజులుగా కూడా మన పరిణామాలను చూస్తూనే ఉన్నాము. అక్కడ ఉద్రిక్త అంటే గొడవలు చోటు చేసుకోవటము, మరోవైపు ఈ గొడవలు చోటు చేసుకోకుండా ఉండే విధంగా కూడా పోలీసులు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా అక్కడ పరిస్థితులు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే కంట్రోల్లో ఉంచేందుకు కూడా పోలీసులు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ నెల పన్నెండు వరకు కూడా పులి పన్నెండున ఉప ఎన్నిక జరగనుంది, జెడ్పీటీసీ ఉప ఎన్నిక. ఈ లోపు అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఎవరికి వాళ్ళు కూడా తగ్గేదేలే అన్నట్లు కూడా ప్రచారంలో ముందుకు పోతూ ఉన్నారు. ఒకే ప్రాంతంలో ప్రచారం చేయకుండా ఉండేందుకు పోలీసులు చర్యలు చేపడుతూ ఉన్నారు. గతంలో ఇక్కడున్న ఫ్యాక్షన్ రాజకీయాల దృష్ట్యా కూడా మేము కొన్ని రూల్స్ అనేవి కూడా ఇక్కడ పాస్ చేశాము, ఆయా ప్రకారం కూడా ప్రచారం చేసుకుంటూ వెళ్ళాలని చెప్పి చెప్పడము జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే అడపాదడపా చోట చోటు చేసుకుంటూనే ఉన్నాయి, అంటే దాడులు చేసుకోవటం చోటు చేసుకుంటూ ఉంది. అయితే మరోవైపు జగన్ దగ్గర మెప్పు పొందేందుకే కొందరు వైసీపీ నేతలు పులివెందులో గొడవలు సృష్టిస్తూ కూడా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఇటు టీడీపీ మాజీ M L C B tech Ravi, T D P incharge మాజీ ఎమ్మెల్సీ b tech ravi ఆరోపిస్తూ ఉన్నారు. ఓటమి పాలవుతామన్న భయంతోనే వైసీపీ ఈ తరహా విధానాలను ఇప్పుడు ఇక్కడ అవలంబిస్తూ ఉంది. మరోవైపు ఏంటంటే కుప్పం ఫార్ములా పులివెందుల్లో తీసుకురావాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. కుప్పంలో ఏదే ఏ విధంగా ఏ ఫార్ములా వాడి వాళ్ళు గెలిచారో అలాంటి ఫార్ములా ఇప్పుడు ఏమి ఇక్కడికి తీ పులివెందులకు తీసుకొని రావాల్సిన అవసరం లేదని b tech ravi అంటూ ఉన్నారు. సో బ్యాలెట్ని నమ్ముకున్నామని రెండు రోజులుగా జరుగుతున్న గొడవల్లో పులివెందుల మండలానికి చెందిన ఏ ఒక్కరికైనా ఇబ్బంది కలిగిందా అంటూ కూడా ఇప్పుడు ప్రశ్నించడం జరిగింది.